ఏ మచ్చా, నిన్న నీకోసం మదనపల్లి నుంచి చిత్తూరుకు వస్తున్నా, నువ్వేంరా అంటే గుడియాత్తం పుడిస్తువే. సరే కదా అని చెప్పి నేను కూడా ఇరువారం బైపాస్ పక్కన నాలుగు రోడ్లు కలిసాయి చూడు. ఒక పక్క గుడియాత్తము, ఇంకో పక్క వేలూరు, ఇంకో పక్క బెంగళూరు, ఇంకో పక్క చిత్తూరు పోయే నాలుగు రోడ్లు. అదేరా ఇరువారం కాడ మన ఆదికేశవ నాయుడు గారి కళ్యాణం ఉంది చూడు, దాని ఎదురుగా దిగేసిరా మచ్చా. ఇంకా చూడు, పైన సూర్యుడు ఎండతో సంపేసినాడురా సామె. ఆ ఎండలకు తట్టుకోలేక గొంతు పెడసగట్టిపోయిందిరా సామె. ఓ పక్క కడుపులో ఆకిలి, మరో పక్క నీళ్ళ దొప్పి, సుష్టూరా చూసినా ఎక్కడా నీళ్ళు లేవు. ఏమ్రా స్వామి చేసేదని ఆలోచిస్తా ఉంటేనే అక్కడ ఒకటి సాయిరాం హెరిటేజ్ పార్లర్ అని కనపడిందిరా సామె. నా పాలిట అమృత భాండాగారం లాగా అనిపించిందిరా. వెంటనే అక్కడికి పోయి కడుపు నిండా ఏమన్నా తాగేద్దామని చూస్తున్నా, జేబులో డబ్బులు లేవు. ఏమ్రా చేసే స్వామి అని చూస్తా ఉంటే జేబులో ఏటీఎం కార్డు దొరికింది. ఏటీఎం సెంటర్ కోసం వెతికినా అది ఆ హెరిటేజ్ పార్లర్ పక్కనే కనపడిందిరా. ఏమైతే అది అయిందని ఏటీఎం సెంటర్లో పోయేసి నా కార్డులో నుంచి డబ్బులు తీసుకునేసి వెంటనే సాయిరాం హెరిటేజ్ పార్లర్లోకి వెళ్ళిపోయి బాదం పాలు, లస్సీ, మిల్క్ షేక్, గులాబ్ జామును, రసగుల్లా, ఐస్ క్రీము, కోవా అన్నీ కడుపు నిండా కుమ్మేసినానురా. ఆ షాపు ఈరోజే ఓపెనింగ్ అంటారా స్వామి. లోపల పన్నెండు మంది హెరిటేజ్ సిబ్బంది ఆ షాపునంతా అందంగా జోడించేసి వచ్చిన వాళ్ళందరికీ అడిగిందంతా సర్వ్ చేయడంలో హెల్ప్ చేసినారా. అబ్బా, షాప్ అయితే ఎంత బాగుందో, హెరిటేజ్ సిబ్బంది కూడా అంత బాగా హెల్ప్ అందించారా. షాప్ అయితే ఇంద్రభవనం లాగుంది. రేట్లు కుమ్మేస్తారనుకున్నా, తీరా చూస్తే వాళ్ళు చాలా మంచోళ్ళుగా ఉన్నట్టున్నారు. అన్నీ ఎంఆర్పి రేట్ల కంటే తక్కువగా ఇచ్చినారా. ఏదైనా అన్ని చౌకగా ఇచ్చిన వాళ్లకు, అదేవిధంగా చక్కగా సర్వ్ చేసిన హెరిటేజ్ సిబ్బందికి కృతజ్ఞత తెలుపుకుంటూ మదనపల్లికి మళ్ళీ వచ్చేసిన. ఈసారి నువ్వు గుడియాత్తం నుంచి చిత్తూరుకు వచ్చినాక మన ఇద్దరం కలిసి ఆ షాపుకి పోదాంలే. ఇంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా చిత్తూరుకు పోతే ఈ షాప్ కాడికి పోయేది మర్చిపోద్దండి. ఇక ఉంటారా మచ్చా?